వైద్య నారాయణ అనే స్థితి నుండి డాక్టర్లు వ్యాపార స్థితిలోకి వచ్చారు. కారణాలు ఏంటి?
వైద్య నారాయణ అనేది వైద్యుడు నారాయణుడు అని పేషెంట్స్ అనుకున్నారు. కానీ వైద్యుడు ఎప్పుడు నారాయణుడు కాలేడు. ఎందుకంటే నారాయణుడు ఏంటంటే జీవం సృష్టించగలుగుతాడు, జీవిని చనిపోయిన వాళ్ళని కూడా బతికించగలుగుతాడు. వైద్యుడు పోకుండా తన రోగాన్ని నయం చేయడానికి ప్రయత్నిస్తాడు. ప్రయత్నం లోపల తను సఫలం కావచ్చు, విఫలం కావచ్చు. విఫలమైనప్పుడు కూడా నారాయణుడే అని ఒకప్పుడు అన్నారు. ఇప్పుడు విఫలమైతే నారాయణ నుంచి ఇంకా వేరే రకంగా అనుకునే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఏంటంటే పేషెంట్ సక్సెస్ అయ్యిండు, తన జబ్బు నయమైతేనే నారాయణుడు అని మనం అనుకుంటున్నాం. కానీ ఏ పేషెంట్ ఇప్పుడు అనుకోవట్లేదు. అప్పుడు అంతకు మించి లేదు కాబట్టి వైద్యుడు అనేది ప్రాణం పోసేవాడు, ప్రాణాన్ని దక్కించడానికి ప్రయత్నిస్తున్నాడు, దక్కితే నారాయణుడు అని అన్నారు. అప్పుడు దక్కకుండా అన్నారు. అప్పుడు ఇప్పుడు ఏంటంటే ఆ పరిస్థితి ఏం లేదు. నారాయణ అనుకొని మనం గొప్పగా, ముఖ్యంగా డాక్టర్లు మాత్రం నేను నారాయణ అనుకొని గర్వపడాల్సిన అవసరం ఏమీ లేదు. పేషెంట్స్ అనుకుంటే అది అదృష్టము, అనుకోకున్నా పర్వాలేదు, న్యాయం కూడా.
అంటే రోజువారీగా కనుక చూస్తే ఒక మెడికల్ షాప్లోకి వెళ్ళి నాకు జ్వరం వచ్చింది లేదంటే బాడీ పెయిన్స్ ఉన్నాయంటే ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు వైద్యం అందిస్తున్నారు. అంటే యాజ్ పర్ ప్రిస్క్రిప్షన్ ప్రకారం కాకుండా సొంతంగా ఇస్తున్నారు. దీనివల్ల పేషెంట్ల పైన ఎఫెక్ట్ ఉంటుంది. దీన్ని మీరు సమర్థిస్తారా?
మెడికల్ షాప్లకు వెళ్ళి అంటే ఎఫెక్ట్ అనేది మీరు చెప్పేది ఏంటంటే, అడిగేది దేని గురించి అంటే సింపుల్ సింపుల్ వాటికి పోతే పర్వాలేదు, కానీ కాంప్లికేటెడ్ వాటికి పోతే ఈ మెడికల్ షాప్ వాళ్ళు కూడా ఇవ్వరు అనుకుంటాను నేనైతే.
కానీ జనరల్గా చూస్తున్నాము వితౌట్ ప్రిస్క్రిప్షన్ కూడా వాళ్ళు మెడిసిన్ ఇస్తున్నారు సింపుల్గా జ్వరానికి కానీ లేదంటే పెయిన్స్ కానీ. ఒకవేళ దానివల్ల ఫర్ ఎగ్జాంపుల్ రెగ్యులర్గా వాడికి డైక్లోఫెనాక్ వేసుకునే అలవాటు ఉందనుకోండి, దానివల్ల వాడికి అల్సర్తో పాటు కిడ్నీ కూడా ఎఫెక్ట్ పడే అవకాశం కూడా ఉంటుంది కదా.
అది కరెక్టే లేదు కానీ సో ఇవి కొన్ని డ్రగ్స్ ఏంటంటే ఓవర్ the counter అంటాం. ఓవర్ the counter drugs అంటే పారాసిటమాల్, తర్వాత ఇటువంటి జలుబు జబ్బులు, యాంటీబయాటిక్ లాంటివి కాకుండా, స్టీరాయిడ్ లాంటివి కాకుండా రకరకాల కొన్ని డ్రగ్స్ అవన్నీ ఆన్ the prescription మాత్రమే ఇచ్చేటివి కొన్ని ఉంటాయి. సో అవి కూడా మన దగ్గర దొరుకుతున్నాయి. కాకపోతే ఏంటంటే ఇది అవి మాత్రమే కాకుండా మీరు డాక్టర్ దగ్గరికి వచ్చి తీసుకోవాలంటే మన పబ్లిక్ కొంచెం కష్టమేమో. కానీ ఈ యాంటీబయాటిక్ ఓవర్, ముఖ్యంగా యాంటీబయాటిక్ ఇవ్వకుండా ఉంటే మంచిది. ఈ మెడికల్ షాప్ వాళ్ళకి కానీ మిగతా వాటికి కానీ ఏంటంటే యాంటీబయాటిక్స్ తోటి ఏంటంటే మనకు ఆల్మోస్ట్ ఇప్పటికీ పెన్సిల్ నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు రకరకాల యాంటీబయాటిక్స్ వచ్చినాయి. సో యాంటీబయాటిక్స్ లోపల రాను రాను ఇంకా యాంటీబయాటిక్స్, కొత్త యాంటీబయాటిక్స్ సృష్టించే అవకాశం కూడా తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు ఏంటంటే once resistance to the bacteria వచ్చిందనుకోండి, రెసిస్టెన్స్ టు the bacteria వస్తే ఒకప్పటి మళ్ళీ పూర్వకాలం 1920 సంవత్సరాల వైపుకి వెళ్ళి నీకు బ్యాక్టీరియా అంటే ఇన్ఫెక్షన్ డిసీజెస్ ఎక్కువైపోయి వాటితోటి ప్రాబ్లం వస్తుంది. ఈ బ్యాక్టీరియా కూడా నువ్వు ఆ యొక్క యాంటీబయాటిక్స్ సప్లై చేయని పరిస్థితి వస్తుంది. సో కాబట్టి ఈ యాంటీబయాటిక్స్ అనేది జ్యుడిషియస్, అంటే నువ్వు చాలా దాన్ని పొదుపుగా అవసరాన్ని బట్టి ఏ బ్యాక్టీరియాకు ఏ యాంటీబయాటిక్ ఇవ్వాలనే దాన్ని బట్టి దాన్ని యూజ్ చేస్తే మంచిది. ఓవర్ the counter ఎవరు ఇవ్వకుండా ఉంటే మంచిది. కొన్ని పారాసిటమాల్ లాంటివి తప్పదు ఇవ్వాల్సింది కూడా. ఈవెన్ వెస్ట్రన్ కంట్రీస్ కూడా పారాసిటమాల్ లాంటి టాబ్లెట్స్ ఇస్తున్నారు. డైక్లోఫెనాక్ అంటే డైక్లోఫెనాక్ చాలా అది కొన్ని కంట్రీలో కూడా డైక్లోఫెనాక్ బ్యాన్ కూడా చేశారు, ఎందుకంటే దాంతో ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో అది ఏది కానీ ఒక అలవాటుగా పేషెంట్ అలవాటుగా చేస్తే మాత్రం, ఇప్పుడు ఒక పేషెంట్ ఒక మెడికల్ షాప్కి వచ్చి రెగ్యులర్గా తీసుకుంటున్నాడు, you should identify. అది ఇటువంటిది ఇవ్వకూడదు. ఎక్సెప్ట్ పారాసిటమాల్ తప్ప మిగతా పెయిన్ కిల్లర్స్ ఏది ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వకూడదు.
భారతదేశము మరి ఇతర దేశాలతో కనుక పోలిస్తే, ఇతర దేశాల్లో అంటే I mean to say United Kingdom కానీ అక్కడ దేశాల్లో ఒక డాక్టర్లు కన్సల్ట్ కావాలి అంటే ఒక ప్రాసెస్, ఒక ప్రొసీజర్గా ఉంటుంది. కానీ ఇండియాలో కనుక చూస్తే ఆ విధంగా లేకుండా విచ్చలవిడిగా జరుగుతుంది. దానికి మీ సమాధానం ఏమంటారు?
సో అంటే డెవలప్డ్ కంట్రీస్ యూరోప్ కావచ్చు, లేకపోతే అమెరికా లాంటి దేశాల లోపల వైద్యం చేయించుకోవాలంటే ఒక ప్రాసెస్, ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఈ యునైటెడ్ కింగ్డమ్ లాంటిది అయితేనేమో నేషనల్ హెల్త్ స్కీమ్ అని ఉంటున్నది, అది ప్రభుత్వ పరంగానే జరుగుతుంది. కాకపోతే అక్కడ ఏంటంటే ఒక రెగ్యులేటెడ్ సిస్టమ్, ఒకరి నుంచి రెఫరల్ సిస్టమ్ తోటే టర్షరీ కేర్ సెంటర్కి పోగలుగుతారు తప్ప without primary care direct tertiary care పోవడానికి లేదు. అలాగే అమెరికా లాంటి ప్రదేశాల్లో అయితే ప్రతి ఆల్మోస్ట్ 90% ఆఫ్ the 90% ప్రజలకు ఇన్సూరెన్స్ ఉంటుంది. ఈ ఇన్సూరెన్స్ ఏంటంటే ఇన్సూరెన్స్ అన్నీ రెగ్యులేటెడ్ ఉంటాయి, కండిషన్లు ఉంటాయి. మన ఇష్టం వచ్చినట్టు చేస్తే ఇన్సూరెన్స్ వాడు ఒప్పుకోడు. ఒప్పుకోకపోతే అంటే వాళ్ళు రెగ్యులేటెడ్, కంపల్సరీగా రెగ్యులేటెడ్గా చేయాల్సింది. ఆ రెగ్యులేషన్ నుంచి బయటకు పోవడానికి లేదు. తర్వాత అక్కడ ఒక పేషెంట్ కన్సల్ట్ కావాలంటే కూడా తనకు అపాయింట్మెంట్ ఉంటుంది. ఆ అపాయింట్మెంట్ మిస్ కావద్దు. అపాయింట్మెంట్ను కంటే ముందు పోవడానికి లేదు నీకు, ఎందుకంటే వేరే వాళ్ళే వచ్చి ఉంటారు. అది మిస్ అయినావు అనుకో, ఒక అపాయింట్మెంట్ మిస్ అయితే ఏంటంటే ప్రొబాబ్లీ ఆ అపాయింట్మెంట్ లోపల నీ జబ్బును నేను గుర్తించేవాడిని. ఈ అపాయింట్మెంట్ మిస్ అయినావు కాబట్టి నీ జబ్బు గుర్తించడం లోపల జాప్యమైంది కాబట్టి ఈ కాంప్లికేషన్ వచ్చింది కాబట్టి నీకు ఖర్చు ఎక్కువైంది అని ఇన్సూరెన్స్ కంపెనీస్ ఏం చేస్తాయంటే మనకు వచ్చిన డబ్బులు ఇవ్వరు, నేను నిన్ను రిజెక్ట్ చేసేస్తాను. సో అందుకోసం పేషెంట్స్ ఏంటంటే కంపల్సరీగా ఆ అపాయింట్మెంట్ రోజులు మిస్ కాదు. సో దాంతో వాళ్ళకు ఒక రెగ్యులేటెడ్ సిస్టంలోకి వెళ్తుంది. సో దాంతో ఒక ఇబ్బంది ఏంటంటే ఏదైనా చిన్నది వచ్చినప్పుడు పేషెంట్ ఒక యాంగ్జైటీ ఉంటుంది, ఏదైనా ప్రాబ్లం ఉన్నదని ఉద్దేశం లోపల డాక్టర్ అపాయింట్మెంట్ కావాలంటే నీకు మధ్యలో నీకు అపాయింట్మెంట్ దొరకదు. మీకు అంత డైరెక్ట్ సిచ్యువేషన్ ఉన్నది, మీకు కలవాలనుకుంటే ఎమర్జెన్సీకి వెళ్ళాలి. ఎమర్జెన్సీ సిచ్యువేషన్కి వెళ్తే ఒక రోజు కంప్లీట్ ఒక రోజు పడుతుంది. అండ్ ఆల్మోస్ట్ ఒక 10 రూపాయలు అయ్యేది ఒక 1000 రూపాయలు అవుతుంది. రకరకాల ఇన్వెస్టిగేషన్స్ అవి ఇవి విపరీతమైన ఖర్చు అవుతుంది. అందుకోసమని మోస్ట్ ఆఫ్ the people అక్కడికి పోవడానికి కూడా ఇష్టపడరు వాళ్ళు. అదే మన దగ్గర అనుకోండి, ఏ అర్ధరాత్రి పూట కానీ ఎప్పుడు పడితే అప్పుడు నీ జేబులో ఒక పైసా లేకుండా హాస్పిటల్కి వచ్చి ఒక కన్సల్టెంట్ తోటి, ఏదో మామూలు రెగ్యులర్గా డ్యూటీ డాక్టర్ తోటి కాదు, ఒక కన్సల్టెంట్ తోటి కూడా నువ్వు ఇక్కడ కన్సల్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అదొక బూన్ మనకు ఒక వైద్యం లోపల, ఇండియా లోపల అదొక మంచి ఫెసిలిటీ. కాకపోతే ఏంటంటే ఆ కొన్ని మంచి ఫెసిలిటీస్ ఉన్నప్పుడు దాని చుట్టుపక్కల కొన్ని చెడులు కూడా చేరుతాయి. మరి దాన్ని చెడుకు మంచికి బేరీజు వేసుకొని మనము చేయించుకోవాలి. మనలాంటి పాపులస్ కంట్రీస్ ఆల్మోస్ట్ 140 కోట్ల జనాభాకు రెగ్యులేటెడ్గా అమెరికా లాగా చెయ్యాలంటే మాత్రం it is patient, ఒక్కొక్క పేషెంట్ భరించడం అనేది చాలా కష్టం, దొరకదు. సో ప్రివేలింగ్ సిచ్యువేషన్స్ మంచో చెడో ఏదైనా కానీ ప్రివేలింగ్ సిస్టమ్ లోపల ఎవ్రీ పర్సన్ ఇన్ ఇండియా, ప్రతి భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు తన ఇష్టం వచ్చినప్పుడు ఒక health system, health care professional కలవగలుగుతున్నారు. ప్రైవేటా, గవర్నమెంటా, ఈవెన్ ఊర్లలో ఉన్న చిన్న చిన్న ఆర్ఎంపీలైనా పర్వాలేదు, కలవగలుగుతున్నాడు, చేస్తున్నాడు. సో రెగ్యులేటెడ్ సిస్టమ్స్ లోపల నీకు ఒక మందు కావాలంటే కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకోవాలంటే నీకు ఎంతో టైం పడుతుంది మన దగ్గర ఉన్న పరిస్థితులను బట్టి.
జనరల్గా ఒక పేషెంట్ డాక్టర్ దగ్గరకు వచ్చిన తర్వాత డాక్టర్ కంపల్సరీ కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఈ పేషెంట్ని 90% నేను సేవ్ చేస్తానని. కానీ ఈ రోజుల్లో కనుక సింపుల్గా 1 or 2 consultants చూస్తున్నారు, just to send to me Hyderabad or corporate hospitals. ఏంటి దానికి కారణాలు ఏంటి?
ఇప్పుడు మన పట్టణంలోనే తీసుకుంటే ఇక్కడికి వచ్చే జబ్బులలో ఒక 90% జబ్బులు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, మన గజ్వేల్ పట్టణంలోనే వైద్యం అవుతుంది. కాకపోతే పేషెంట్ ఏంటంటే ఏ జబ్బుకైనా కానీ పేషెంట్ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే నాకు 100కి 100% బాగవుతుందా అనే ప్రశ్న. ఆ ప్రశ్నకు జవాబు చెప్పడం కొంచెం కష్టం. వాళ్ళకి ఏంటంటే ఇక్కడ కాకుంటే హైదరాబాద్ లోపల అవుతుంది అని ఒక నమ్మకం. అక్కడ కాలేకుంటే ఇక ఈ టెర్షరీ సెంటర్కి వచ్చినప్పుడు కాలేదు అని అంటే ఇది నిజము. ఒకవేళ అదే అవుట్కమ్ మన గజ్వేల్ పట్టణంలో కానీ ఇక్కడ ఈ రూరల్ ఏరియా లోపల ఎక్కడ వచ్చినా కానీ ఇది వీళ్ళ అసమర్థత కానీ లేకుంటే వీళ్ళ నెగ్లిజెన్సీ కానీ ఉన్నది కాబట్టి పేషెంట్ సరిగ్గా వైద్యం జరగలేదు, హైదరాబాద్ పోతే జరిగేది అనే ఒక ఉద్దేశం. అదే కాక వాళ్ళకి బొంబాయి లాంటివి కానీ అంతకంటే హైదరాబాద్ కంటే పెద్ద నగరం ఇంకా దగ్గర ఉంటే అప్పుడు నన్ను బొంబాయికి ఎందుకు పంపలేదు అని డెఫినెట్గా పేషెంట్స్ అడిగేవారు. ఆ రిస్క్ నుంచి తప్పించుకోవడానికి, ఆ ప్రాబ్లం నుంచి తప్పించుకోవడానికి 100కి 90 కేసులు హైదరాబాద్ పోతున్నాయి. అందులోపల నిజంగా కాంప్లికేషన్ అయ్యేది ఒక 2 to 3%. ఒక మిగతా అన్నీ ఇక్కడ కూడా నార్మల్గా. కాకపోతే ఏంటంటే అది మేము మరి ఏ పేషెంట్కు ఏ ప్రాబ్లం వస్తుందో మేము దాన్ని ఊహించలేము కాబట్టి ప్రతి పేషెంట్ను హైదరాబాద్కు పంపడానికి కాదు. మేము ఇక్కడ నిజంగా ఈ పేషెంట్కి ఏం ప్రాబ్లం కాదు, ఇది చాలా సింపుల్ కేసు, ఇది నార్మల్గా ఇక్కడ అయిపోతుంది అన్న కేసులే ఇక్కడ చేసుకుంటున్నాం. ఇది ఏంటంటే ఒక రకంగా పేషెంట్కు అన్నెసరీ ఫినాన్షియల్ బర్డెన్. హైదరాబాద్కు పోతే ఇక్కడ అయ్యేదానికంటే కొన్ని రెట్లు అక్కడ ఎక్కువ ఖర్చు అవుతుంది. పేషెంట్కి నిజంగా బర్డెన్. కాకపోతే ఏంటంటే పేషెంట్ ఇక్కడున్న డాక్టర్ల మీద నమ్మకంగా ఉండి వైద్యం చేయించుకుంటే ఆ వైద్యం లోపల వచ్చే కొన్ని కాంప్లికేషన్స్ వాళ్ళు సహిస్తే ఇక్కడ వైద్యం కానిది ఏమీ లేదు. ఒక 90% కేసెస్ అవుతాయి. కొన్ని కార్డియాక్ కేసెస్, కొన్ని super speciality cases, cardiac cases కావచ్చు, న్యూరలాజికల్ కేసెస్ కావచ్చు, కొన్ని ఐసీయూ క్రిటికల్ కేర్ కేసెస్ కావచ్చు, ట్రామా లాంటివి కావచ్చు. ఇటువంటి వాటికే హైదరాబాద్కు పోవడానికి రెఫర్ చేయడానికి సరైన కేసులు. మిగతా అన్నీ ఇక్కడ అవుతాయి. జనరల్ సర్జరీ కానీ ఆబ్స్టెట్రిక్స్ కానీ అన్నీ అవుతాయి ఇక్కడ, కానీ లేదు. ఆర్థోపెడిక్స్ మన దగ్గర అయితే గజ్వేల్ పట్టణంలో అయితే అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి, ఆల్మోస్ట్ అన్ని స్పెషాలిటీ ఉన్నాయి, బేసిక్ అన్నీ ఇక్కడ జరుగుతాయి. కాకపోతే ఏంటంటే డాక్టర్ల మీద నమ్మకం ఉండాలి, నమ్మకం ఉండాలి. నమ్మకం ఉంటే వాళ్ళకు ఆర్థికంగా లాభము, వాళ్ళకు బయట తిరిగి ఇక్కడ నుంచి వదిలిపెట్టుకుని హైదరాబాద్ పోవాలంటే పేషెంట్కే కాక పేషెంట్ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులకు కూడా ఎన్ని రాకపోకల ఖర్చులు, అక్కడ ఫుడ్ ఖర్చులు, వాళ్ళు ఎంత ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో అటువంటి మిత్ నుంచి, అటువంటి అపోహ నుంచి పేషెంట్స్ కానీ, పేషెంట్కి సంబంధించిన పారామెడికల్ కానీ, వైద్య వృత్తి లోపల ఉన్న ఏ వాళ్ళు కానీ పేషెంట్ కొంచెం ఎడ్యుకేట్ చేసి వీలైనంత వరకు వాళ్ళ లోకల్ ప్లేస్లో వైద్యం చేయించుకోవడానికి వాళ్ళకు సూచించాలి.
కొద్ది కాలం క్రితము జనరల్గా డాక్టర్లకు వచ్చేసరికి డాక్టర్ వచ్చేవాడు, డాక్టర్ దగ్గరకు వచ్చేవారు, చూపించుకునేవారు. కానీ ప్రస్తుతం ఒక పేషెంట్ రావాలి అంటే డాక్టర్ కన్సల్టెన్సీ ఫీజు కన్నా టెస్టులను చూసి భరిస్తున్నారు. దానికి మీరేమంటారు?
టెస్టులను చూసి పేషెంట్స్ ఏంటంటే క్లినికల్ ఎగ్జామినేషన్, డాక్టర్ ఏంటంటే ఫస్ట్ ఒక హిస్టరీ తీసుకొని క్లినికల్గా ఎగ్జామిన్ చేసి ఫలానా అని ఒక డయాగ్నోసిస్కి వస్తాడు. బేసిక్గా వచ్చిన తర్వాత ఏ టెస్ట్ అవసరం ఉన్నది, ఏ జబ్బుకి ఏ టెస్ట్ అవసరం ఉన్నది అని తను దాన్ని నిర్ధారించుకోవడం కోసం, తన క్లినికల్ డయాగ్నోసిస్ను నిర్ధారించుకోవడానికి టెస్టులు రాస్తారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే క్లినికల్ డయాగ్నోసిస్ కూడా పాసిబుల్ కాదు, అటువంటప్పుడు రాస్తారు. ఇప్పుడు ఏమైపోయిందంటే పేషెంట్స్ చాలా వరకు తన సొంత డయాగ్నోసిస్ తోటి, సొంత వాటితోటి వస్తున్నారు. నాకు స్కాన్ తీయను, లేకుంటే నాకు ఎంఆర్ఐ తీయను, సిటీ స్కాన్ తీయించని అని వాళ్ళు మా దగ్గర వచ్చి అడగడము. లేదు, చాలామంది పేషెంట్స్ ఏంటంటే ఆల్రెడీ వాళ్ళంతలో వాళ్ళు వాళ్ళ స్వతహాగా డయాగ్నోస్టిక్స్ సెంటర్స్కి వెళ్ళి చేయించుకొని వస్తున్నారు. అంటే they are more dependent, అంటే వాళ్ళు ఇన్వెస్టిగేషన్స్ నమ్ముతున్నారు డాక్టర్ల కంటే. కాబట్టి ఇన్వెస్టిగేషన్సే మరి చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. పేషెంట్కు డిమాండ్ చేసినట్టున్నది డాక్టర్లను. పేషెంటే డిమాండ్ చేసినప్పుడు డాక్టర్ కూడా ఏం చేయలేడు. చాలా కొద్ది మంది డాక్టర్లు మాత్రం ఆ ఇన్వెస్టిగేషన్ అవసరం లేదు అని అంటారు. అంటే మరి వాళ్ళు తెరమరుగవుతారు, కనుమరుగులు అవుతారు.
సార్, ఇప్పుడు ఎవ్రీ ఇయర్ న్యూ జనరేషన్ వస్తుంది, upcoming doctors, number of upcoming doctors వస్తున్నారు. మరి మీరు చెప్పే సజెషన్ ఏంటి?
న్యూ జనరేషన్స్ వాళ్ళు ఇప్పుడు మెడిసిన్లో చేసిన తర్వాత చేసేప్పుడు ఫస్ట్ వాళ్ళు సైన్స్ నేర్చుకోవాలి. దానిలో ఉన్న అన్ని మెలకువలని నేర్చుకుంటూ దాని లోపల సొసైటీ లోపల ఏం జరుగుతుంది అనేది మనం సొసైటీని కూడా మనం చదవాలి. ఒక టెక్స్ట్ బుక్లు చదివి ఒక వైద్యాన్ని చదవడం, సొసైటీని కూడా చదవాలి. ఎందుకంటే సొసైటీ ఏం కోరుతుంది మన నుంచి, మనం సైన్స్ ఏం చెప్తుంది, దాన్ని మనం వాళ్ళకి ఎలా అందించగలుగుతాం. ఒక్కొక్కసారి సైన్స్లో లేనిది సొసైటీ కోరుతుంది. కోరినప్పుడు కూడా మనం దాన్ని వాళ్ళకు దీన్ని ఎట్లా వాళ్ళకు పెలటబుల్గా వాళ్ళకు ఎలా అందించాలనేది మన మీదనే ఉన్నది. మనం దాన్ని అడాప్ట్ చేసుకోవాలి. ఆ సోషల్ సైన్స్ మనకు తెలియకుండా మనం వైద్యం మాత్రమే నేర్చుకుని బయటకు వెళ్తే మనం ఒక సముద్రంలో ఇది ఎక్కడ దరి లేకుండా ఉంటాం. కాబట్టి మొదలు జాయిన్ అయిన నుంచి మొదలు పెడితే చివరి దాకా కూడా సొసైటీ అనేది ఇంపార్టెంట్. ఒక డాక్టర్ చెప్పిండు, 1800 ఫిజిషియన్ యూకే లోపల ఉన్నతను ఏంటంటే వైద్య పుస్తకాలను చదవడము అనేది ఏంటంటే ఒక క్యాంపాస్ అన్నమాట. మనం సముద్రంలో ప్రయాణం చేస్తున్నప్పుడు అది ఒక క్యాంపాస్ అది జరుగుతుంది. పేషెంట్ చదవడం, పేషెంట్ ఏంటంటే సముద్రం, పేషెంట్ దగ్గర పోతే సముద్రం. ఒకటి పేషెంట్ మాత్రమే చూస్తుంటే అసలు ఏం ఎటుపోతుందో తెలియదు, ఏంటో తెలియదు. అది పుస్తకాన్ని పెట్టుకొని పేషెంట్ పెట్టుకొని చదువుకున్నాం అనుకో, క్యాంపాస్ ఉన్నది, సముద్రం ఉన్నది, రెండింటిని అన్వయించుకుంటూ మనం నేర్చుకోవాలి. నేర్చుకొని సొసైటీ అనేది అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే సొసైటీ. ఇప్పుడు కోర్సులు కూడా అట్లే తయారైనాయి. ఇప్పుడు మెడిసిన్ కోర్సులు కూడా ఒకప్పుడు ఏంటంటే మేము చదువుకున్నప్పుడు మెడిసిన్ కోర్సు మేము పూర్తిగా సైన్స్ పుస్తకము పుస్తకమే ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ వాడు జాయిన్ అయినప్పటి నుంచే ఇప్పుడు మెడికల్ స్టూడెంట్స్కి ఏంటంటే ఒక విలేజ్ లోపల ఒక ఫ్యామిలీని అడాప్ట్ చేసుకోవాలి. అడాప్ట్ చేసుకుని ఆ ఫ్యామిలీ లోపల వాళ్ళ ఫ్యామిలీ యొక్క ఆరోగ్య పరిస్థితులు ఏంటి, స్థితిగతులు ఏంది అనేటి మొత్తం వాడు స్టడీ చేసుకోవాలి. మొత్తం తన కోర్సు మొత్తం ఆ ఫ్యామిలీ మీద, health of that family. So that is more important. And
Sir, మీ అమూల్యమైన సమయం కేటాయించిన ధన్యవాదాలు సార్.
నమస్తే.